ఉప ఎన్నికల్లో నిలబడి ఎవరు ముందుకు రాకుండా ముందుకు వచ్చి ఒక ఎన్ఎస్ఐ విద్యార్థి నాయకుడిగా నిలబడి కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద నిలబడి దురదృష్టవశాత్తు ఓడిపోయినా కూడా గత రెండు సంవత్సరాలు ఈ ప్రాంత ప్రజలకు, రైతులకు కానీ ఎవరి కష్టం వచ్చినా కార్యకర్తలకు అండగా నేను ఉన్నా అని చెప్పి బల్మూరి వెంకట్ గారు పార్టీ ఎవరు సొత్తు కాదు. ఆయన దగ్గర పోతే మీకు పదవులు రావు, ఈయన దగ్గర పోతే పదవులు రావు, మా ఇంటికి వస్తేనే పదవులు బీఫాములు ఇస్తా, లేకుంటే ఆ వర్గానికి పోతే ఇవ్వమని ఎవరిని మీద బ్లాక్ మెయిల్ చేస్తున్నారు నాయకులు. ఆ నాయకులకు అవసరం ఉంటే కార్యకర్త ఇంటికి ఆ నాయకుడు రావాల్సిందే, ఆ నాయకుడు ఆ కార్యకర్తలు పనిచేయాల్సిందే. కానీ
కట్టుకట్టి కాంగ్రెస్ వాదిని తీసుకొచ్చి పెట్టాలని చెప్పి అప్పుడు బల్మూరి వెంకట గారికి ఇస్తే ఆయన ఓడిపోతా తెలిసినా కూడా మూడు వేల ఓట్లను యాభై మూడు వేలు ఓట్లుగా తయారు చేసి బంగారు పళ్ళని తయారు చేసి ప్రణవ్ గారికి నువ్వు గెలువు తమ్ముడు అని చెప్పి నీకు అప్ప చెప్పిన మాట వాస్తవం. నీకు బంగారు పళ్ళలో తినరాక ఉన్న పళ్ళంలో ఎరిగి ఆ పల్లెని నాశనం చేసుకున్నది ప్రణవ్ బాబు. ఈ హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీలో బల్మూరి వెంకట గారు ఉన్నప్పుడు ఊరికొక లీడర్ లేడు. ఈ రోజు బల్మూరి వెంకట రెండు సంవత్సరాలు కష్టపడి ఊరుకో లీడర్ కాదు ఇంటికో లీడర్ తయారు చేసిన కలుగుతున్నాడు, అది బల్మూరి వెంకట గారు. అంటే ఈ రోజు మెసేజ్ మేము పార్టీ కార్యక్రమం పెట్టుకుంటున్నాం అంటే ఇలా పార్టీ కార్యక్రమం పోతే సస్పెండ్ చేస్తున్నారు. అసలు సభ్యత్వం ఉందా? కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం చూపెట్టు, ఊరు పేరు తెలియదు, కార్యకర్తల పేరు తెలియదు, నీకు ఒక బెదిరించుడు తెలుసు. ఆయన వచ్చిన పది యాభై వేల కండువాల నుంచి లక్ష యాభై వేల కండువాలు తప్పింది. ఆయన కండువాల రేట్లు పెరిగినా తప్ప కానీ ఇక్కడ ఓట్లు పెరిగే పరిస్థితి లేదు ఆయన ఉంటే.
పార్టీ పార్లమెంటు ఎలక్షన్లకు ముందే పార్టీకి సంబంధించిన పదవులన్నీ తొలగించమని తను ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం, పార్టీ పదవులను తీసేసే అధికారం తనకు లేదు. ఒకవేళ పార్లమెంట్ ఎలక్షన్ల ముందు పార్టీ పదవులు తొలగిస్తే కొత్త వాళ్ళకు పదవులు ఇచ్చి పార్టీ పార్లమెంట్ ఎలక్షన్లలో పనిచేసుకోవాలి. ఉన్న కార్యకర్తల పదవులే తీసేసి కొత్త కార్యకర్తలకు ఇవ్వకుండా పార్టీ ఎలక్షన్ ఎట్లా నడిపింది? గతంలో జరిగినప్పుడు నాలుగో తారీఖు నాడు రిజల్ట్ ఉంది. పార్లమెంట్ ఎన్నిక ఎలక్షన్లలో కాక గతంలో జరిగిన ఓట్ల కంటే తక్కువ వచ్చినట్టయితే ప్రణవ్ బాబే దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే బల్మూరి వెంకట్ గారు మరి బై ఎలక్షన్ లో ఇక్కడ పోటీ చేసినప్పుడు తను ఓడిపోతున్నాడని తెలిసినప్పటికీ కూడా గడప గడపకు తిరిగి, ఇక్కడ తన పరిచయం లేకున్నా కూడా గడప గడపకు తిరిగి ఎన్ని ఓట్లు వచ్చినా దాన్ని లెక్క చేయకుండా రెండు సంవత్సరాలు ప్రతి ఇంటికి చావుగాడ, బతుకాడ, పెళ్లిగాడ ఏ ఫంక్షన్ ఉన్నా తన వంతు సహాయం చేసుకుంటా పార్టీ నిర్మాణానికి, ఎన్ఎస్యూఐ నిర్మాణానికి రెండు పర్యాలు ఎట్లయితే పనిచేసిందో రెండు సంవత్సరాల కాలంలో కూడా బల్మూరి వెంకట్ గారు ఈ ప్రాంతంలో కూడా, ఈ నియోజకవర్గంలో కూడా మరి అహర్నిశలు పనిచేస్తేనే ఆ రోజు వచ్చిన యాభై మూడు వేల ఓట్లు. కానీ మేము పార్టీలో జాయిన్ అయినాం, మాకు బల్మూరి వెంకట్ గారితో గత పది సంవత్సరాల పరిచయాలు ఉన్నాయి. తనకు ఇంటిమేషన్ ఇచ్చిన పార్టీలో జాయిన్ అయినప్పుడు తను పట్టించుకోలేదు. పార్టీ ఎక్కడైనా జాయిన్ కాయే అవకాశం మాకున్నది. పార్టీలో జాయిన్ అయితే మీరు అక్కడ జాయిన్ అయిన వాటిని మిమ్మల్ని పిలవని చెప్పడం నాకే డైరెక్ట్ చెప్పాను.
మరి నువ్వు చేరుతున్నావు ఢిల్లీలో పోయి, మరి ఇక్కడ పీసీసీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నాగా నువ్వు పోయో ఢిల్లీలో ఖర్గే దగ్గర జాయిన్ అవుతావు, మేమెందుకు హైదరాబాద్లో జాయిన్ కావాలి? నాకు గత రెండు సంవత్సరాల కింద ఏ పదవులు అవుతున్నారో ఆ పదవులలో ఉన్న అందరూ పదవులలో కొనసాగుతారు. దీని మీద ఉన్నాయంటే ఆయన ఇన్ఛార్జ్ పదవి తొలగించడం కొరకే ఈ రోజు నుంచి మేము కార్యకర్తలుగా పనిచేస్తాం.
పాత వారికి ఎలాంటి అవకాశాలు కల్పించకపోవడం అందరికీ బాధాకరం. ఎందుకంటే తను అసలు కార్యకర్త కార్యకర్త నుండి జెండా మోసి పనిచేసి వచ్చేది ఉంటే తనకు కార్యకర్త కష్టం తెలుస్తుంటే ప్రణవ్ గారికి. పైన స్టేజ్ మీద చూస్తే అసలు మొన్న మొన్న చేరిన వారు టీఆర్ఎస్ నాయకులు తప్ప మనం సీనియర్ నాయకులు ఎవరు అసలు నియోజకవర్గం నుంచి వెళ్ళి, టౌన్ నుంచి వెళ్ళి, మండలం నుంచి వెళ్ళి ఏ ఒక్కరు కూడా దాని మీద స్టేజ్ మీద కనుగొనకపోవడం అందరు మనోవేదనకు గురైనా కానీ ఆయనకు చీమగుట్టినట్టు కూడా లేదు.
ఈ ప్రాంతానికి బల్మూరు వెంకటరెడ్డి బలమైన శక్తిగా ఉన్న తర్వాత కనీసం ఆయన నిర్మాణం చేసిన నిర్మాణం మీద నిలబడ్డ ఒడితల ప్రణవ్ గారు, ఆయనే తాత లెక్క వాళ్ళ తాత లెక్క అనుకుంటారు. ఇంకా ఉన్న దేశముఖుల పాలన, జమీందార్ పాలన, లేకపోతే జాగీర్దార్ పాలన అనుకుంటా ఇంకా గడిల పాలన చేస్తాను. బల్మూరు వెంకట నిర్మాణం చేసిన నిర్మాణం మీద నిలబడి, ఆయన తయారు చేసిన ఓట్ల కాడ నిలబడి, ఆయన ప్రాంతంలో నిలబడి, ఆయన రక్షించిన కార్యకర్తలు, ఆయన.